ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పులివెందుల్లో ఉన్నటువంటి నారా వీరారెడ్డి గారి పొలాన్ని సందర్శించడం జరిగింది. ఈ రోజు అసలు పొలంలో మనం soil శాంపిల్ ఎలా కలెక్ట్ చేయాలో తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు Soil Testing అనేది ఎందుకు చేయాలి, చేయడం వల్ల ఉపయోగం ఏంటది, ఒక Soil Testing అనేది చేయడం ద్వారా ఆ పంటలో ఏ పోషకం ఎంత మోతాదులో ఉందో తెలుసుకోవడం ద్వారా ఆ పంటకి అవసరమైన ఎరువుల్ని తగిన మోతాదులో వేయడం ద్వారా ఆదిలోనే పెట్టుబడిని మనం తగ్గించుకునేందుకు అవకాశం ఉంది. దాని ద్వారా ఎక్కువ మోతాదులో రసాయనిక ఎరువుల వాడకం తగ్గించడంతో పాటు ఏ పోషకం అయితే ఎక్కువగా అవసరం ఉంటుందో దాని మోతాదులోనే వేసుకోవడం వలన పంటకి వచ్చే చీడపీడల తాకిడి కూడా తక్కువగా ఉండేందుకు అవకాశం ఉంది. అసలు Soil Test అనేది అంటే దానివల్ల యూజ్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Soil Testing అనేది భూమి యొక్క భౌతిక స్వభావంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు సాధారణ నేలలో అయితే ఒక విధంగా, చౌడు నేలలో అయితే ఒక విధంగానూ ఉంటుంది. మనం వార్షిక పంటలు తీసుకున్నట్లయితే వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ, కూరగాయలు కానీ తీసుకున్నట్లయితే వాటిలో వచ్చేసి అరడుగు నుంచి అడుగు లోతు వరకు మనం వెయ్యి ఆకారంలో కావాల్సిన మోతాదులో ఒక ఎకరానికి వచ్చేసి మనం ఈ పొలాన్ని తీసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఐదు నుంచి పది చోట్ల Soil శాంపిల్ అనేది సేకరించి ఇస్తే సరిపోతుంది. అదే ఉద్యానవన పంటలైన అరటి కానీ, దానిమ్మ కానీ, ద్రాక్ష కానీ, నిమ్మ కానీ, మామిడి కానీ పంటల్లో వచ్చేసి వేరు వ్యవస్థ అనేది ఎక్కువ లోతు వరకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఏం చేయాలంటే ముందుగా ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పుతో మనం ఒక భూభాగాన్ని ఎంచుకోవాలి. ఆ తర్వాత అందులో ఒకటిన్నర మీటర్ల లోతు వరకు కూడా మనం గుంత అనేది తీయాలి. తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి ప్రతి అడుగుకి ఒక Soil శాంపిల్ చొప్పున మనం ఐదు అడుగుల్లో ఐదు శాంపిల్ అనేది సేకరించుకుంటే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ గుంతకెళ్ళి ఒక ఎకరంలో ఇంకొక గుంతలో కూడా ఈ విధంగానే శాంపిల్ అనేది సేకరించేసి మనం అందుబాటులో ఉన్న Nacro Biotech కంపెనీకి కార్గో పాయింట్ ద్వారా మనకి పంపించినట్లయితే మనం విత్ ఇన్ వన్ డేలోనే మనం టెస్టింగ్ అనేది చేసి ఏ పోషకం ఎంత మోతాదులో ఉంది, ఏ పోషకం తక్కువగా ఉంది చెప్పి దానికి తగిన మోతాదులో ఏ ఎరువు వాడుకోవాలో కూడా చెప్పడానికి వీలవుతుంది. Soil శాంపిల్ వచ్చేసి ఎలా కలెక్ట్ చేయాలో తెలుసుకుందాం. ఈ ఈ విధంగా మనం Soil శాంపిల్ అనేది తీసుకుంటే సరిపోతుంది అన్నమాట.
ఈ విధంగా మనకి soil వచ్చేసి ఒక హాఫ్ కేజీ నుండి కేజీ వచ్చేంత వరకు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని మనకి అందుబాటులో ఉన్న సర్వీ కార్గో పాయింట్ ద్వారా మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి Nacro Biotech కంపెనీకి పంపించినట్లయితే వాళ్ళు టెస్టింగ్ చేసిన అనంతరం within one to two డేస్లోనే పంటకు అవసరమైన పోషకాలు, ఏ పోషకం ఎంత మోతాదులో ఉంది, ఏ పోషకం తక్కువగా ఉంది తెలియజేయడంతో పాటు ఆ పంటకి ఈ యొక్క నేల అనుకూలమా కాదా అనే విషయాలు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారనమాట. Soil Sample Collection అనేది అయిపోయింది కదా. ఈ పొలంలోనే ఇంకొక చోట మనం soil అనేది ఈ విధంగానే తీసుకుందాం. మొదటి గుంతలో soil శాంపిల్ సేకరణ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం రెండో గుంతకు వచ్చేసాము. ఇక్కడ మనం soil శాంపిల్ అనేది తీసుకుందాం. ఇక్కడ కూడా వచ్చేసి ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు, అలాగే ఒకటిన్నర మీటర్ల లోతులో గుంత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్రతి అడుగుకు వచ్చేసి ఒక soil శాంపిల్ చొప్పున ఐదు ఐదు శాంపిల్స్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలి అనేది చూపిద్దాం. ఈ విధంగా రెండో గుంతలో soil శాంపిల్ సేకరణ అనేది పూర్తయింది. ఇప్పుడు మూడో గుంతకి వెళ్ళి soil శాంపిల్ అనేది తీసుకుందాం. ఇప్పుడు మనం మూడో గుంతకి రావడం జరిగింది. ఈ గుంతలో కూడా మనం soil శాంపిల్ అనేది సేకరిద్దాం. ఈ మూడో గుంతలో కూడా ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పుతోటి ఒకటిన్నర మీటర్ల లోతు వరకు గుంత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్రతి అడుగుకు ఒక soil శాంపిల్ చొప్పున ఈ విధంగా ఐదు శాంపిల్స్ అనేవి సేకరించాలి. మూడో గుంత వద్ద కూడా soil శాంపిల్ సేకరణ అనేది పూర్తయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం పదండి. ఈ విధంగా మనం పొలంలో మూడు చోట్ల soil శాంపిల్ని సేకరించిన తర్వాత మనకి అందుబాటులో ఉన్న Nacro Biotech కంపెనీకి పంపించినట్లయితే వాళ్ళు విత్ ఇన్ వన్ డేలోనే మనకి టెస్ట్ చేయడంతో పాటు పంటలో ఏ పోషకం ఎంత మోతాదులో ఉంది, ఏ పోషకం తక్కువగా ఉంది తెలియజేయడంతో పాటు మనకి పంటకు సంబంధించి ఏ ఎరువుల్ని ఎంతెంత మోతాదులో వాడాలో కూడా తెలుపుతారు. దీనికి సంబంధించి మరింత సమాచారం కొరకు మనకి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించగలరు. ధన్యవాదాలు.